నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. కాకినాడ మెయిన్ రోడ్లో ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థ లక్కీ షాపింగ్ మాల్ వారి రాయల్ లుక్స్ నూతన షోరూం ఏర్పాటు. ఘనంగా ప్రారంభించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం. దేశ నిర్మాణంలో రాజ్యాంగం యొక్క సహకారం వెలకట్టలేనిదన్న PACS chairman Dasam Sesharao. Details చూస్తే, కరప మండలం గొర్రిపూడి గ్రామంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రత్యేక దర్శనం చేసుకుని గ్రామ ప్రజల ఆశీర్వాదాల నడుమ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బుధవారం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు స్వామి దర్శనం కోసం విచ్చేయడంతో ఆలయ పరిసరాలు భక్తులతో సందడిగా మారాయి. గ్రామ ప్రజలు ఆశీర్వాదాలు, భక్తి శ్రద్ధల నడుమ శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆయన దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించారు. సానా సతీష్ బాబు గ్రామ ప్రవేశం సందర్భంగా గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. స్థానిక సాంప్రదాయ వాయిద్యాలతో గ్రామస్తులు స్వామి ఆలయానికి వెంట తీసుకువెళ్లి ఆతిథ్యాన్ని చూపించారు. గ్రామ అభివృద్ధికి అవసరమైన సహాయాన్ని అందించేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తానని సానా సతీష్ బాబు తెలిపారు. అనంతరం ఆలయ చైర్మన్ మాట్లాడుతూ వంశపారంపర్యంగా ఈ గుడిని ఎంతో అభివృద్ధి చేస్తున్నామని, తన హయాంలో కూడా మరింత అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని తెలియజేశారు. గ్రామస్తుల ఆతిథ్యానికి, భక్తి భావానికి సతీష్ బాబు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
తల్లిని కూడా దర్శించి ఆ తల్లి ఆశీస్సులు కూడా పొందుతారని మరీ మరీ తెలియజేస్తూ.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా కాకినాడ రూరల్లో కరప మండలం గొర్రిపూడి గ్రామం చేయడం జరిగింది. ఈ దేవాలయంలో ఉన్న స్వామివారి దర్శనం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగా జరిగినాయి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా అన్ని ఏర్పాట్లు సవ్యంగా ఉండేటట్టు చూడటం జరిగింది. పొద్దున్నుంచి 6-7 వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి సందర్శన చేసుకోవటం, ఈవేళ మాకు ఈ అవకాశం కలగటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ ఫ్రీగా అన్నదాన భోజనాలు కూడా చేయడం జరుగుతుంది. 2000 మందికి అన్నదానం కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ
పల్లెటూరు వాతావరణం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికత ముడిపడి ఉంటుంది. అంచేత ఇటువంటి పల్లెటూరులో ఇటువంటి ఆధ్యాత్మికత ఎప్పుడూ ఉంటుంది. అంచేత మేము రాజకీయ నాయకులను కూడా ఎక్కువ పల్లెటూరులో మీ గుళ్ళ చుట్టూ వీటి చుట్టూ తిరగడం వలన మాలో కూడా ఏంటంటే ఆధ్యాత్మికత పెరగడానికి అవకాశం కలుగుతుంది.
అయితే ఈ గొర్రిపూడి షష్ఠి అనే దానికి
ఇంకా మీరు చెప్పిన విధానాన్ని మేము దేవాదాయ శాఖ తీసుకెళ్ళి మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ప్రతి చోట ఉత్సవాలు జరగాలి, ప్రజలందరూ ఆనందంగా ఉండాలి, ఇటువంటి ఆనందపూర్వమైన వాతావరణం అందరిలోనూ రావాలి అన్నది ఆయన ఆలోచన. అంచేత ఇటువంటి ఉత్సవాలు ఎక్కడ జరుగుతున్నాయో జిల్లాలో చూసి దీన్ని ఆర్గనైజ్డ్గా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరిగేటట్టు ఏ విధంగా కూడా ప్రాబ్లం లేకుండా దీనికి అయ్యే ఆర్థికంగా ఎంత అవుతుందో వచ్చే సంవత్సరం నుంచి ప్రణాళికబద్ధంగా చేస్తాం.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సుబ్రహ్మణ్యం శుద్ధశ్వేతం సౌందర్యాగం శాంతాకారం జ్ఞానానందం గోత్రాతీతం వందే నిత్యం సుబ్రహ్మణ్యం నమోస్తుతే. ఈశ్వరుడికే గురువు అయినటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మదినోత్సవ వేడుకలు సుబ్రహ్మణ్య షష్ఠి విశేషంగా పుల్యభాగా నదీ సమీపంలో స్వయంభూమూర్తిగా వేయించేసినటువంటి శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం గొర్రిపూడి గ్రామం. సుమారు 140 సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి ప్రాచీన పురాతనమైనటువంటి ఆలయం శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం గొర్రిపూడి గ్రామం. ఈ స్వామిని దర్శించిన వారికి ఎవరైతే మనస్ఫూర్తిగా ఆ స్వామిని దర్శిస్తారో వివాహం కానిటువంటి వారికి వివాహం జరగటం, అలాగే జాతకరీత్యా రాహుకేతు దోషాలు, సర్పగండ దోషాలు ఉన్న వారందరికీ కూడా ఆ యొక్క
ఇప్పుడు తరం మారింది, అటువంటి ప్రోగ్రాంలు ఎవరు జనాలు చూడటం లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రోగ్రాలు, డీజేలు అటువంటివి ఒక డీలో వేసినటువంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలతో 2 లక్షలు 3 లక్షల ప్రోగ్రాలు పెడతా ఉన్నారు. కానీ ఏం జరుగుతుందంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటూ డిపార్ట్మెంట్ కొంచెం దాన్ని 12 గంటలకే 1 గంటకే ఆపేయడం, జనాలు అందరూ నిరుత్సాహపడుతున్నారు. కరెక్టే, వాళ్ళు చెప్పింది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమే. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాబట్టే కదా చాలామంది డిపార్ట్మెంట్ ఇక్కడ పెట్టమంటాం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉంటారు, జగన్ గారు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది, కంట్రోల్ చేస్తున్నారు కదా.
కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, తర్వాత మన ఎవరు గవర్నమెంట్ ఆఫీసర్స్ కానివ్వండి, ఈ షష్ఠి కార్యక్రమం ఇదివరకు అయితే షష్ఠి ముందు రోజు కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణం అయిన తర్వాత 1 గంట కాలువరేవు స్నానాలు, స్వామివారి దర్శనాలు పూర్తి చేసుకుని తదనంతరం తెల్లవారు మళ్ళీ 1, 2, 3, 4 సమయాల్లో ముగిసేది. కానీ ఈ మధ్యన 12 గంటల వరకు మాకు షరతు పెట్టి ఈ షష్ఠి యొక్క కొంచెం అందాన్ని, ఒక ఈ ప్రజల యొక్క నమ్మకాన్ని కూడా దాన్ని కొంచెం దాని కిందకి దిగజార్చడం జరుగుతుంది. కాకపోతే అందరూ ఒక రాజకీయ నాయకులు కానీ మన ఆఫీసర్స్ కానీ స్పందించి ఒక్క గంట మాకు దీనికి ఒక పర్మిషన్ ఇస్తే ఈ ఉత్సవాలు ఇంకా మేము ఇంకా ఘనంగా జరుపుకుంటాం. కాకపోతే దీనికి ఏ ఆటంకం రానివ్వని మేము సభాముఖంగా తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు మీరు చిన్న.